మీరు వాచ్ చేస్తున్న టెక్ telugu info channel. ఈరోజు మంచి టాపిక్తో మీ ముందు రాబోతున్నాను. మరిన్ని విషయాలు, మరిన్ని ఆసక్తికర విషయాలతో వీడియో ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. Okay, let's begin now.
Okay friends, మీరు చూస్తున్నారుగా మన pi network app యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. మనలో చాలామంది మైనింగ్ చేస్తారు. అలాగే పాస్వర్డ్ కూడా చాలామంది ఎప్పుడో సెట్ చేసిన పాస్వర్డ్ మర్చిపోతుంటారు. వాళ్ళ కోసమే వీడియో అనేది మనం చేయడం జరిగింది. ఓకే, చాలామంది ఫర్గట్ పాస్వర్డ్ ఇవన్నీ మర్చిపోవడం వల్ల ఫ్యూచర్లో ఇబ్బందులు ఉంటాయి. అలాగే మీ అకౌంట్ యొక్క ఫేస్బుక్ వెరిఫికేషన్ అండ్ మీ ఫోన్ నెంబరు verification ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, లో వీడియో డెప్త్గా వెళ్దాం. చూస్తున్నారు కదా, ఇక్కడ home, mainnet, P I browser, P utilities, P mine, P I referral team, roles, chat, node, back, white paper, support portal, core team, profile ఇవన్నీ కదా. ఈరోజు మనం ప్రొఫైల్ గురించి తెలుసుకుందాం. చూసారు కదా, సెట్టింగ్స్ ఉన్నాయి ఇవన్నీ చూసుకు ఇక్కడ ఫోన్ నెంబర్ వెరిఫికేషన్ అయిపోయింది, ఫేస్బుక్ కూడా వెరిఫికేషన్ అయిపోయింది, ఈమెయిల్ అడ్రస్ కూడా వెరిఫికేషన్ అయింది, ఐడెంటిటీ కేవైసీ కూడా వెరిఫికేషన్, పాస్వర్డ్. ఇక్కడ మీకు అన్నీ కూడా గ్రీన్ కలర్లో ఉండాలి. గ్రీన్ కలర్ లేకపోతే మీరు అప్డేట్ మాత్రం తప్పకుండా చేసుకోవాలి. మీరు ఫర్గట్ పాస్వర్డ్ ఏమి మర్చిపోతే నా యొక్క టెలిగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. నాకు హాయ్ అని పెడితే మీకు ప్రాసెస్ అనేది నేను చెప్పడం జరుగుతుంది. ఈ pi network అనేది మనకు రెండు వేల ఇరవై ఐదులో లాంచ్ అవ్వడం జరుగుతుంది. మన కాయిన్స్ అనేవి ప్రపంచంలో ఎక్కడైనా ఎక్కడైనా షాపింగ్ చేసుకోవచ్చు, ఎక్కడైనా అమ్ముకోవచ్చు, ఎక్కడైనా కొనుక్కోవచ్చు, ఎక్కడి నుంచైనా. అంత వెసులుబాటు ఈ pi network నుంచి మనకు రావడం జరుగుతుంది. ఇది ఈకో సిస్టమ్ ద్వారా ఇది నడుస్తుంది. మీ ఫ్రెండ్స్ని కూడా అందులో జాయిన్ చేస్తే మీకు రెఫరల్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో కాయిన్స్ కూడా మీకు రావడం జరుగుతుంది. చాలామంది దీన్ని మైనింగ్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, మీకు చూపిస్తున్నాను. చాలా కంట్రీలో కూడా పిఐ అనేది అందుబాటులోకి వచ్చింది. మీరు కూడా లేట్ చేస్తే ఇందులో జాయిన్ అయ్యండి ఫ్రెండ్స్. మీ యొక్క సంపాదన పెంచుకోండి. రెండు వేల ఇరవై ఐదులో మంచి లైఫ్ ఉంటుంది. pi network అనేది ఒక బిగ్ ప్రాజెక్ట్గా మనకి రావడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు యొక్క ఇన్ఫర్మేషన్. మరొక ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఎవరైనా ఫర్గట్ పాస్వర్డ్ కానీ వెరిఫికేషన్ కానీ ఏదైనా డౌట్స్ ఉంటే నా యొక్క డిస్క్రిప్షన్లో ఉన్న టెలిగ్రామ్ లింక్ జాయిన్ అయ్యి మరిన్ని సమాచారం తెలుసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you for watching. Bye.